హాయ్ అండి, welcome back to Jesvi cooking recipes. ఈరోజు ములక్కాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర లైట్గా ఫ్రై అయిన తర్వాత ఆనియన్ టమాటో పేస్ట్ చేసి పెట్టుకోవాలండి. 3 మీడియం సైజ్ ఆనియన్స్ అయితే సరిపోతాయి. 2 టమాటాలు ఈ రెండు కలిపి ఇలా మెత్తగా పేస్ట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి. ఒక పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కర్రీ చాలా బాగుంటుందండి ఇలా వండుకుంటే. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు రెగ్యులర్గా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై చేసుకొని 3 ములక్కాయలు ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. పై తోలు తీసుకొని బాగా క్లీన్ చేసుకొని వేసుకోవాలి. ఈ గ్రేవీ అంతా ముక్కలకి చాలా బాగా పడుతుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. 2 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గిన తర్వాత మూత తీసి ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు, 1.5 టేబుల్ స్పూన్ కారం, 1 స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు 2 నిమిషాలు ముక్కలకు బాగా పట్టే విధంగా 2 నిమిషాలు మూత పెట్టుకొని ఉంచుకుందాం. 2 నిమిషాల తర్వాత మూత తీసి ఇప్పుడు 1 కప్ వాటర్ వేసుకొని ఉడికించుకుందాం.
ఇలా కలుపుకుని మూత పెట్టుకొని కర్రీ దగ్గర పడే వరకు ఉడికించుకుందాం. అయిపోయిందండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.